హాయ్ అండి, welcome to Abhi Bhavi channel. మనం ఈరోజు అయితే వాటర్ మిలన్తో పుచ్చకాయతో పుల్లైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా ఈజీ ప్రాసెస్, ఎవరైనా చేసుకోవచ్చండి. మన దగ్గర watermelon, just ice cream moulds, చక్కెర ఉంటే చాలు, మిక్సీ కొట్టేసి చేసేసుకోవచ్చు ఈజీగా. ముందుగా అయితే నేను పుచ్చకాయ అండి, ఒక్కొక్క చోట ఒక్కోలా పిలుస్తారు కదా, మేమైతే కర్పుచ్చకాయ అంటాము, కొంతమంది పుచ్చకాయ అంటారు. తీసుకొని నేనైతే చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. మామూలుగా పుచ్చకాయని పుచ్చకాయ అలానే తింటే మంచిది, జ్యూస్గా కాకుండా. ఏ ఫ్రూట్ అయినా అండి మనము జ్యూస్ కాకుండా ఫ్రూట్ ఫ్రూట్ అలానే తింటే చాలా మంచిది మన హెల్త్కి. కానీ మన పిల్లలు ఇష్టపడరు కదా, అందరూ అలానే తినరు. కానీ కొంచెం కొంచెం వెరైటీగా వాళ్ళకు చూపించాలి కదండి ఫుడ్ టేస్ట్ అయితే. అందుకనే ఇలా ఐస్ క్యాండీలాగా చేస్తే బాగుంటుందండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ సమ్మర్లో మనం కూడా తినచ్చు చల్ల చల్లగా. మేమైతే చిన్నప్పుడు తినేవాళ్ళమండి ఈ ఐస్ క్యాండీలు, మా ఊర్లోకి వచ్చేవి, టూ రూపీస్ అండి అంతే. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను వాటర్ మిలన్ అయితే. ఇప్పుడు జ్యూసర్లో వేసుకుంటున్నానండి, మిక్సీ పట్టుకుంటున్నాను. ఇప్పుడు వచ్చే పుచ్చకాయలు అంత స్వీట్గా ఉండట్లేదు కదా, నేనైతే కొంచెం చక్కెర యాడ్ చేసుకుంటున్నానండి. మీకు నచ్చితే యాడ్ చేసుకోండి. ఈ ప్రాసెస్ అందరికి తెలిసి ఉంటుంది, కానీ నేను చేసే వేలో నేను చూపిస్తున్నానండి. ఇప్పుడైతే కొంచెం చక్కెర యాడ్ చేసుకుంటున్నాను నేను. దీన్నైతే మెత్తగా మిక్సీ పట్టుకుందాము. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని అలా అయినా తాగొచ్చు మనం జ్యూస్గా. చూడండి, మెత్తగా అయింది. నేను ఐస్ క్యాండీ కోసం దీన్నైతే వడపోసుకుంటున్నాను. నా స్టైల్లో నేను చేస్తున్నానండి. చూడండి, ఇలా వడపోసుకుంటున్నాను. చూడండి, ఇలా అయితే మాకు ఫైనల్గా జ్యూస్ వచ్చేసింది. దీన్ని ఈ ఐస్ క్రీమ్ మౌల్డ్ అయితే ఫిల్ చేసుకుంటున్నాను. ఈ ఐస్ క్రీమ్ మౌల్డ్స్ అయితే మనకు ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటాయండి. డీమార్ట్లో, విశాల్ మార్ట్లో ఇలా మనకు దొరుకుతాయి. రీజనబుల్ ప్రైజే అండి, కాస్ట్ ఎక్కువ కాదు. నార్మల్గా అయితే టీ గ్లాసుల్లో కూడా చేస్తారండి. నాకైతే ఐస్ పుల్లలో ఇవైతే అవైలబుల్గా లేవు, ఇది అవైలబుల్గా ఉంది, అందుకే ఇందులో చేస్తున్నాను. మీరు ట్రై చేయండి. ఈ ఐస్ మౌల్డ్ అవైలబుల్గా లేని వాళ్ళైతే టీ గ్లాసు ఒక ఐస్ పుల్ల దాంట్లో పెట్టేసి ఒక కవరు చుట్టాలండి. మనకు చుట్టే మనకు ఫ్రీజర్లో పెడితే మనకు ఐస్ అయిపోతుంది. ఇప్పుడు దీన్నంతా ఫిల్ చేసుకున్నానండి. ఇప్పుడైతే వీటికి మనము క్యాప్స్ అయితే పెట్టుకుందాము.
చూడండి, ఇలా క్యాప్స్ అన్నీ పెట్టుకున్నాక ఈ బాక్స్ని మనము ఫ్రీజర్లో పెట్టుకుందాము సిక్స్ టు ఎయిట్ అవర్స్. చూడండి, తర్వాత చూద్దామా. ఇప్పుడైతే చూడండి, నేను ఫ్రిడ్జ్లోంచి తీసాను. ఎలా ఉందో చూద్దామా. చూడండి, బాగా ఫ్రీజ్ అయింది, గడ్డ కట్టింది. బయట ఒక టూ మినిట్స్ పెడితే చాలండి, భిన్న వచ్చేస్తుంది. నేను ఒక టూ మినిట్స్ వాటర్లో అయితే పెట్టాను, అది కొంచెం ఎక్కువ మెల్ట్ అయింది. మీరేం బయట పెట్టిన ఒక టూ మినిట్స్కి తీసేస్తే ఈజీగా వస్తుందండి ఈ ఐస్ అయితే. చూడండి, తీస్తున్నాను నేను, కొంచెం మెల్ట్ అయింది. మీరు మాత్రం బయటకు తీస్తానే ఒక టూ మినిట్స్ తర్వాత తీసేయండి, ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చాయో పుల్ల ఐస్లు, కలర్ఫుల్గా ఉన్నాయి కదా. వాటర్ మిలన్ హెల్తీగా తినచ్చండి. మనం ఇంట్లోనే పిల్లలకి ఏ కలర్స్ యాడ్ చేయకుండా న్యాచురల్గా మనము ఈ పుల్ల ఐస్లు అయితే తయారు చేసి ఇవ్వచ్చు. చాలా బాగా వచ్చాయి కదా. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి, బాగొస్తే కమెంట్ చేయండి. Please like, share and subscribe to Abhi Bhavi channel. Thanks for watching.